ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే.
ఫుల్ ఇస్తే కానీ దిగనన్నావంట?
ఫుల్ గా సార్, ఒక 90 మంది అడిగినా ఫుల్ గా.
90 మంది అడిగినావా?
దేవుడి పైకి ఎక్కడం కరెక్ట్ కాదు కదా.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 19 నెలల కాలంలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయ క్షేత్రంతో సహా రాష్ట్రంలోని ప్రముఖమైనటువంటి హిందూ దేవాలయాల్లో అపచారాలు సర్వసాధారణమైపోయాయి. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులకి పరమ పవిత్రమైనటువంటి లడ్డూ ప్రసాదం గురించి కల్తీ జరిగింది అనేసి ఏదైతే రాజకీయ లబ్ధి కోసం అబద్ధాలు ఆడడం మొదలెట్టారో, నాటి నుంచి నేటి వరకు ఏదైతే హిందూ ధర్మక్షేత్రాలలో, హిందూ ఆలయాలలో అపచారాలు సర్వసాధారణమైపోయాయి. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వైకుంఠ ద్వార దర్శనాలలో భాగంగా తొక్కిసలాట జరిగి 6 మంది చనిపోయారు. దానికి దిక్కు దివాణం లేదు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క గోశాలలో గోవులు చనిపోతే దిక్కు దివాణం లేదు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో తిరుమల కొండపైన మాంసాహారం భుజిస్తే దిక్కు దివాణం లేదు. కొండపైన ఏదైతే మద్యం మత్తులో హల్చల్ చేస్తే దిక్కు దివాణం లేదు. మద్యం సీసాలు దొరికితే దిక్కు దివాణం లేదు. అన్యమత ప్రచారం జరిగితే దిక్కు దివాణం లేదు. ఆఖరికి నేడు తిరుమల తిరుపతి కొండ మీద ఒకడు తాగేసి సిగరెట్ కావాలి, నేనే దేవుణ్ణి అని చెప్పి తిరుగుతూ హల్చల్ చేసిన దిక్కు దివాణం లేదు. నేడు చివరికి గోవిందరాజస్వామి, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అనుబంధ ఆలయాలలో ముఖ్యమైనటువంటి గోవిందరాజస్వామి యొక్క ఆలయ గోపురం మీద ఒక తాగుబోతు పైకెక్కి హల్చల్ చేస్తే సెక్యూరిటీ సిబ్బంది ఏమయ్యారో తెలియదు, ఆలయ సిబ్బంది ఏమైపోయారో తెలియదు. నేడు తాగుబోతు కాబట్టి సరిపోయింది. మీ అసమర్థత వల్ల అదే క్షేత్రంలో తాగుబోతు ప్లేస్ లో ఎవరైతే అసాంఘిక శక్తులు నిలవైతే అంటే ఆ క్షేత్రాన్ని యొక్క పరమ పవిత్రత దెబ్బతిందా? ఇది హైందవ ధర్మ భక్షణ కాదా? ఇది మీరు హైందవ ధర్మ రక్షకులు, సనాతన ధర్మ రక్షకులు అని చెప్పుకుంటూ హైందవ ధర్మ భక్షణ చేస్తా ఉన్నారు, సనాతన ధర్మాన్ని కిల్ చేస్తా ఉన్నారు. ఒక్క తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయమే కాదు, సింహాచలంలో గోడగులు చనిపోతే దిక్కుండదు, సింహాచలం యొక్క ప్రసాదంలో నత్త దొరికితే దిక్కుండదు, కాశీబుగ్గ క్షేత్రంలో ఏదైతే తొక్కిసలాట జరిగి చనిపోతే దిక్కు దివాణం ఉండదు. అదేవిధంగా పంచారామ క్షేత్రాల్లో ఒకటైనటువంటి ద్రాక్షారామ భీమేశ్వర స్వామి యొక్క సన్నిధిలో శివలింగాన్ని టీడీపీ కార్యకర్త ధ్వంసం చేస్తే దానికి దిక్కు దివాణం ఉండదు. కనకదుర్గమ్మ కొండపైన ఉన్నటువంటి అమ్మవారి యొక్క సన్నిధికి మీ ప్రభుత్వ అసమర్థత వల్ల కరెంటు కూడా ఆపేస్తే దిక్కు దివాణం ఉండదు. మీరా సనాతన ధర్మ రక్షకులు? మీరా హైందవ ధర్మ రక్షకులు? ఇకనైనా విహారయాత్రలు చాలించి బాబు కొడుకులు, అదేవిధంగా సనాతన ధర్మ రక్షకుడిగా తనను తాను చూపించుకున్నటువంటి మాదాపూర్ పవన్ కళ్యాణ్ అని సనాతన ధర్మ ముసుగులో, హైందవ ధర్మ ముసుగులో రాజకీయం కోసం మీరు చేసే ప్రతి తప్పుడు పని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనిస్తా ఉన్నారు. ప్రజలే మీకు సరైన సమయంలో బుద్ధి చెప్తారు.